Arunachaleswaram తమిళనాడులో తిరువన్నమలై పట్టణం వద్ద ఉన్న అరుణాచల పర్వతం భారతదేశపు అత్యంత పవిత్రమైన శైవ క్షేత్రాల్లో ఒకటి. ఈ పర్వతాన్ని అరుణగిరి అని కూడా పిలుస్తారు. ఇక్కడ వెలిసిన దేవుడు అరుణాచలేశ్వరుడు. మహాశివుడే ఆయన్ని అగ్నిలింగ రూపంలో ఆరాధిస్తారు. ఇది పంచభూత లింగాలలో అగ్ని అంటే అగ్నితత్వంకి ప్రతినిధిగా నిలుస్తుంది. ఈ ఆలయం చుట్టూ ఉండే 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ అత్యంత పవిత్రమైన పూజా పద్ధతిగా భావించబడుతుంది. ఇక పురాణాల ప్రకారం బ్రహ్మ మరియు విష్ణు శివుడే పరబ్రహ్మణ అనే విషయంపై తార్కాణానికి దిగారు. వారు ఎవరు గొప్పవారో తెలుసుకోవడానికి తాము శివుడిని పరీక్షించాలనుకున్నారు. అప్పుడు శివుడు ఒక అనంతమైన అగ్నిస్తంభ రూపంలో కనిపించాడు. బ్రహ్మదేవుడు ఆ అగ్నిస్తంభానికి తల మూలం ఎక్కడ ఉంది అని తెలుసుకోవడానికి హంస రూపంలో పైకి ఎగిరాడు. విష్ణు వారాహ రూపంలో భూమికి దిగి మూలాన్ని వెతికాడు. ఇక బ్రహ్మదేవుడు తాను తల చూసినట్లు అబద్ధం చెప్పాడు. దాంతో శివుడు కోపించి బ్రహ్మను శపించాడు, నీకు పూజలుండవు అని. అయితే విష్ణు నిజాయితీగా తాను మూలాన్ని కనుగొనలేకపోయినట్టు అంగీకరించాడు. దాంతో శివుడు ఆనందించి అతనికి గోవింద అనే బిరుదు ఇచ్చాడు. ఆ అగ్నిస్తంభము అరుణాచల రూపంలో భూమిపై కనిపించిందని విశ్వాసం. అదే ఈ ప్రాంతంలో శివుడు లింగ రూపంలో అరుణగిరి రూపంలో ప్రత్యక్షమయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. ఇక తిరువన్నమలైలోని అరుణాచలేశ్వరం దక్షిణ భారతదేశంలో అతి ప్రాచీన శైవ క్షేత్ర ఆలయంలో ఒకటి. ఇందులోని శిలాశాసనాలు, శైవ సిద్ధాంత గ్రంథాలు మరియు తమిళ గ్రంథాల ద్వారా తెలుసుకోవచ్చు. పల్లవులు, చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు ఈ ఆలయ అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఇక్కడ ప్రధాన గోపురం దాదాపు 66 మీటర్ల ఎత్తుతో దక్షిణ భారతదేశంలో అత్యంత ఎత్తైన గోపురాలలో ఒకటి. ఆలయంలో ఉన్న అలంకారాలు, శిల్పాలు మరియు 100 పిల్లర్ల మండపం దార్శనీయంగా ఉంటాయి. ఇక గిరి అంటే కొండ, ప్రదక్షిణ అంటే చుట్టూ తిరగటం. ఆ గిరి ప్రదక్షిణ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అరుణాచలేశ్వరుడు తానే పర్వతమయ్యాడు కాబట్టి ఈ పర్వతాన్ని ప్రదక్షిణగా తలుచుకుంటారు. 14 మీటర్ల అంటే కిలోమీటర్ల ఉన్నటువంటి ఈ ప్రదక్షిణ మార్గాన్ని కాలినడకన పూజిస్తూ శాంతంగా చేరపడం వల్ల పుణ్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ 14 కిలోమీటర్లు నడిచినా కూడా కాళ్ళు కూడా నొవ్వవనే ఒక నమ్మకం ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణపై అనేక ఋషులు, యోగులు మరియు సద్గురువులు గొప్ప గాథలు వ్రాశారు. శ్రీ రమణ మహర్షి ఈ గిరి ప్రదక్షిణను అత్యంత పవిత్రమైన సాధనగా పరిగణించారు. వారు ఇలా చెప్పారు. ఏంటి అంటే, ఇక గిరి ప్రదక్షిణ కేవలం కాళ్ళతో జరగదు, అది మన మనసుతో జరగాలి. ప్రతి అడుగులో శివుని భక్తితో నిండాలి. ఇక ప్రత్యేక రోజులో ముఖ్యంగా పౌర్ణమి అంటే పున్నమి నాడు రాత్రి కార్తీక దీపం సందర్భంగా కూడా ఈ గిరి ప్రదక్షిణలో లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో అష్టలింగాలు అంటే 8 ఉంటాయి. అవి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశలింగం. ప్రతి లింగానికి ఒక దిశకు సంబంధించిన శక్తి ఉంటుందని విశ్వాసం. ఇక ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే దీపోత్సవం అరుణాచలంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఉత్సవం. ఈరోజు అరుణాచల శిఖరంపై పెద్ద పెద్ద కాంచిన ప్యానెల్స్ మీద నెయ్యి వస్త్రాలతో తయారు చేసిన అగ్నిస్తంభాన్ని వెలిగిస్తారు. దీన్ని మహాదీపం అంటారు. దూరం నుంచి వేలాది మంది భక్తులు దీన్ని దర్శిస్తారు. ఈ అగ్ని మహాదీపం శివుడి ఆజ్ఞతో ప్రత్యేకమైన అగ్నిలింగాన్ని సూచిస్తుంది. దీన్ని చూసే ఒక్క చూపుతోటే పుణ్యం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. 20వ శతాబ్దంలో ప్రముఖ జ్ఞాన యోగి శ్రీ రమణ మహర్షి ఈ అరుణాచల పర్వతాన్ని తన స్వరూపంగా భావించారు. ఆయన పూర్వకాలంలో యవ్వనంలోనే అరుణాచల ఆకర్షణతో తిరువన్నమలై వచ్చి అక్కడే శాశ్వత ధ్యానం ప్రారంభించాడు. ఆయన రాసిన అరుణాచల అష్టకం, అరుణాచల పంచకం వంటి పాటలు శివుని సాత్కార భావనకు మార్గాన్ని చూపుతున్నాయి. ఇక ఇది సాధన భూమి అంటే అనేక యోగులు, తపస్సులు ఈ పర్వతాన్ని తమ ధ్యానానికి నిలయంగా చేసుకున్నారు. ఇది భావ ప్రకటన అంటే శివుడు భక్తులకు తన శాశ్వత రూపాన్ని ఈ పర్వత రూపంలో ప్రకటించాడు. ఇది తత్వవేత్తలకు ఉపదేశ క్షేత్రం. జ్ఞానం, ధ్యానం, శాంతి కోసం వచ్చిన వారందరికీ అరుణాచల గురువు వల మారాడు. మొత్తానికి అరుణాచలేశ్వరుడు అనేది కేవలం శివలింగ రూపం కాదు, అది పరమాత్మ రూపంలో వెలిసిన అగ్నితత్వం. ఆయనను గిరి రూపంలో దర్శించడం, ఆ పర్వతాన్ని ప్రదక్షిణ చేయడం, దీపోత్సవంలో పాల్గొనడం అరుణాచల పర్వతం మనకు తెలియజేస్తుంది. శివుడు ఎక్కడో ఉన్నాడని వెతకకూడదు. ఆయన నీ వైపు చూస్తున్నాడు. నీ హృదయంలో వెలుస్తూనే నిజమైన జ్యోతిర్లింగంలా ఉన్నాడు. ఇకపోతే అరుణాచలంకి రమణ మహర్షి ఎలా వచ్చాడు, ఆ ఆధ్యాత్మిక చరిత్ర ఏంటో ఒకసారి తెలుసుకుందాం. భారతీయ తత్వశాస్త్రాల్లో అద్భుతమైన ప్రవాహంలా సాగిన మహాయోగి శ్రీ రమణ మహర్షి. ఆయన జీవితం నిండా ప్రశాంతత, నిర్వికల్ప స్థితి, అహం లయ స్థితి ప్రతిబింబంగా నిలిచింది. ఈ మహర్షి యొక్క జీవితంలో అత్యంత కీలక వలపు తిరువన్నమలై లేదా అరుణాచల పర్వతంకి ఆయన పయనం. ఈ యాత్ర ఆధ్యాత్మిక ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేసిందో ఇప్పుడు తెలుసుకోవడం ఒక ప్రేరణాత్మక గాథ. శ్రీ రమణ మహర్షి అసలు పేరు వెంకటారామన్ అయ్యర్. ఆయన 1879 డిసెంబర్ 30న తమిళనాడులోని మదురైకు సమీపంలో ఉన్న తిరుచులి అనే గ్రామంలో జన్మించాడు. ఆయన తండ్రి సుందరం అయ్యార్ ఒక న్యాయవాది. రమణ బాల్యం సాధారణంగా సాగింది. ఆటలు, పాఠశాల, కుటుంబం. అయితే ఆయన బాల్యం నుంచే అతనిలో ఒక అంతుర్కన భావన ఉండేది. సాధారణ పిల్లలు కాకుండా రమణ మనస్సు తరచూ శాశ్వతంగా ఉండేది. ఆయనలో ఆధ్యాత్మికత తొలి సంకేతాలు అప్పుడే కనిపించసాగాయి. 1896లో వెంకటరామన్ వయస్సు 16 సంవత్సరాలు. ఒక సాధారణ రోజున అకస్మాత్తుగా ఒక తీవ్రమైన మరణ భయం ఆయనను ఆక్రమించింది. అసలు ఆయన ఆరోగ్యంగా ఉండిపోయినా శరీరం చనిపోతే ఏమవుతుంది అన్న ఆలోచన ఆయనను పీడించింది. వెంటనే ఆయనే తన చనిపోయిన శరీరంగా ఊహించుకున్నాడు. తన శరీరం చస్తుంది అనుకుంటూ ఒంటరిగా పడుకున్న రమణ, ఇది శరీరమే కానీ నేను ఎవరు అనే ప్రశ్నను తీవ్రంగా విచారించాడు. ఆ ఆత్మ అన్వేషణలోనే ఆయన ఐక్యస్థితి పొందారు. తాను శరీరం కాదు, తాను శుద్ధి చైతన్యమని స్పష్టంగా తెలుసుకున్నారు. ఇదే ఆయన జీవితంలో అత్యంత మేలనే మార్పు తీసుకొచ్చిన సంఘటన. ఈ అనుభవం తర్వాత రమణలో బ్రహ్మ ప్రపంచం పట్ల ఆసక్తి తగ్గిపోయింది. పాఠశాలకు వెళ్ళడం, కుటుంబంతో ఉండడం అంతా తాత్కాలికంగా అనిపించింది. ఆయన పూర్తి అంతర్ముఖంగా మారిపోయాడు. ఇక ఇంతలో ఆయనకు అరుణాచల అనే పదం గురించి ఆకర్షణ బలంగా పుట్టింది. ఒకసారి తన బంధువు అరుణాచలేశ్వరుడి గురించి మాట్లాడుతుంటే arunachalam అంటే ఏంటి అని అడిగాడు. తెలుసుకుంటే అది శివుని పేరుగా ఉండే పర్వతం అని చెప్పారు. అదే టైం నుంచి arunachalam అనే పేరు వెంకటరామన్ హృదయంలో శక్తిగా ధ్వనించసాగింది. అతని మనస్సు నిండా అరుణాచల పర్వతాన్ని దర్శించాలి అన్న తపన మొదలైంది. అది శరీరం మీద చేయలేని ఆధ్యాత్మిక ఆకర్షణ. ఆయన తర్వాత చెప్పినట్లు ఇక 1896 ఆగస్టు 29న రమణ ఇంట్లో చెప్పకుండా తన పెద్ద అన్నయ్య కోసం 3 రూపాయలు ఇంట్లో నుంచి తీసుకొని మదురై రైల్వే స్టేషన్కి వెళ్ళారు. తన అన్నయ్యకి శివుని సేవలో వెళ్ళిపోతానని, నన్ను వెతకవద్దు అని ఒక చిన్న నోటు రాశాడు. అక్కడ నుండి రైలు మార్గంలో తిరుచి విల్లుపురం వరకు ప్రయాణించారు. కొన్ని చోట్ల నడిచాడు, కొన్ని చోట్ల పడవలో ప్రయాణించారు. చివరికి సెప్టెంబర్ 1, 1896 నాడు తిరువన్నమలై చేరుకున్నాడు. అదే శివుడు స్వరూపంగా వెలిసిన అరుణాచల పర్వతం. అక్కడికి వచ్చిన వెంటనే రమణ మహర్షి మొదట అరుణాచలేశ్వరాలయంలో శివుని దర్శనం చేసుకున్నారు. అక్కడే పూజారికి తన శేష డబ్బులు అందించి సంపూర్ణంగా భగవంతుడికి అంకితమయ్యారు. ఇకపై ఆయనకు పేరు లేదు, ఆస్తి లేదు, అహం లేదు, తానే శివుడు. తిరువన్నమలైలో గురుమూర్తం మందిరం, విరూపాక్ష గుహ, స్కంద శ్రమం వంటి గుహల్లో, పర్వత ప్రాంతాల్లో మౌనంగా ధ్యానంగా జీవించారు. ఆయన చాలా సంవత్సరాల పాటు మౌనంగా ఉన్నారు. ప్రజలు అలా సొంతగా గౌరవించి బ్రహ్మజ్ఞానిగా అంగీకరించారు. వేలాది భక్తులు, యోగులు, పండితులు రమణ మహర్షిని దర్శించడానికి తిరువన్నమలైకి వచ్చేవారు. ఆయన ఎప్పుడూ నేను ఎవరు అనే ప్రశ్న ద్వారా ఆత్మను తెలుసుకోవాలని దేశించేవారు. ఆయన పద్ధతి ఆత్మ. ఆయన ఎప్పుడూ గురువుగా వ్యవహరించలేదు. శిష్యులే ఆయన భావనను ప్రోత్సహించలేదు. ఎవరు నేరుగా ప్రశ్నించారో వారిని ప్రశాంతంగా జ్ఞాన మార్గంలో నడిపించేవారు. అరుణాచల పర్వతపు పదాల వద్ద భక్తులు ఆయన చుట్టూ చేరడంతో శ్రీ రమణాశ్రమం ఏర్పడింది. ఇది ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తుల కోసం జ్ఞాన మార్గాన్ని పరిచయం చేసే కేంద్రంగా నిలుస్తుంది. ఈ ఆశ్రమంలో ఆయన రచనలు ఉపదేశ సరము, అరుణాచల అష్టకము, నాన్యార్ ఉల్లాడునార్ పటిక్కుం లాంటి గ్రంథాలు ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా చదవబడ్డాయి. శ్రీ రమణ మహర్షి 1950 ఏప్రిల్ 14న శరీరాన్ని విడిచారు. అదే సమయంలో అరుణాచల పర్వతం మీద ఒక ప్రకాశవంతమైన తారకారూపం అంటే కాంతి మెరుపు ఆయన ఆత్మను సూచిస్తూ ఆకాశంలో కనిపించిందని సాక్షాత్కారాలు చెబుతారు. రమణ మహర్షి అరుణాచల పర్వతం శివుని అవిచ్ఛిన్న సంబంధం ఇది. ఆయనను కేవలం మహర్షిగా కాకుండా శివుని జ్ఞాన స్వరూపంగా చూడవచ్చు. ఆయన జీవితంలో ప్రధాన ఘట్టం మదురై నుంచి తిరువన్నమలైకి అతని యాత్ర ఒక సాధారణ వ్యక్తి ఎలా బ్రహ్మజ్ఞానిగా మారవచ్చే అనేది చూపే మార్గం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ముందుగా కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి.